వెంకటేశ్వరపురంలో కత్తులతో యువకుల హల్చల్, ఒకరికి గాయాలు, త్రుటిలో తప్పిన ప్రమాదం. వెంకటేశ్వరపురం విజయ పాల డైరీ సమీపంలో బైక్పై వెళుతున్న ముగ్గురు వ్యక్తులు అదుపు తప్పి కింద పడ్డారు. పక్కనే కూర్చున్న ఇద్దరు వ్యక్తులు కింద పడ్డ వారిని లేపేందుకు వెళ్లారు. ఆ బైక్పై ఉన్నవారు వారిపై కత్తులతో దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో బాబు అనే అతనికి తొడకి గాయమైంది. మరో వ్యక్తిపై దాడికి పాల్పడుతుండటంతో స్థానికులు గమనించడంతో వ్యక్తులు పరారయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలంలో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు.
మీకు తెలుసా?
నాకు కూడా తెలియదు.
వాళ్ళు ఎవరో తెలియదు.
ఎవరు తెలియదు.
నీకు అతనికి ఎందుకు వచ్చింది గొడవ?
వాళ్ళు ఏం చెప్పాలబ్బా?
పడిపోతే బండి లేపారు.
అసలు గొడవే లేదు.
ఎందుకు లేపుతానే పొడిచాను పోయి ఇక్కడ పొడిచాను పోతే మిస్ అయ్యి కాలు దగ్గర పొడిచాడు.
బండి వేసుకుని వస్తున్నారు వీళ్ళు, వెనకాల వాళ్ళు వస్తున్నారు.
అసలు వాళ్ళెవరో మాకు తెలీదు, వాళ్ళెవరో మాకు తెలీదు.
వీళ్ళు ఆగారు. ఆగిన తర్వాత వాళ్ళు బండి బండిని గుద్దినట్టున్నారు వాళ్ళు.
ఆ.
బార్లో చూద్దాం పానా.
బైక్లో మీ ఇద్దరు వస్తుంటే
సో ఆ వీడియో సీసీటీవీలు చూస్తే వాళ్ళ చొక్కాలు అవి మీరు పోలికలు చెప్తే వాళ్ళు ఈజీగా కనుక్కుంటారు. ఆడ సీసీటీవీ ఉంటుంది, ఆ బార్లో సీసీటీవీ. అది కూడా చెప్పారు, కేసు పెడితే లేపేస్తారు.
ఆడవాళ్ళని లేపేస్తారంట. ఎవరిని బతికినారా ఆడ?
ఆ అంగడి ఆమెను కూడా నైట్ పట్టుకొని లాగారంట.
అంగడ ఆటో వస్తే నైట్ బండి లాగారంట ఆడవాళ్ళని.
కొత్తగా అంటున్నా కానీ ఇట్లా
పోలేరు
పోలేరమ్మ రచ్చ, ఆపోజిట్ విజయ పాల డైరీ, వెంకటేశ్వరపురం. నిన్ను కూడా కొట్టారు బాబు?
అతనే కొట్టింది.
అవునా?
తను కొట్టారు. ఇతను ఇక్కడ పొజిషన్ పోయాడు, ఇక్కడ
కొడితే ఇబ్బంది చేసుకుని కొట్టారు.
ఇందా కొట్టేటప్పటికి నేను లోపల వేసేసి
మిస్ అయిపోయాడు.
ఆడవాళ్ళు అడ్డం వస్తే నైట్ పట్టుకొని లాగారంట.
నేను ఇటు వచ్చేసాను.
స్టాండ్
లోపల వేసేసా.
ఆడవాళ్ళు వస్తే నైట్ పట్టుకొని లాగారంట.
నేను లేదు. ఒకసారి నేను సైకిల్ ఉన్నాను.
వినోద్, నీ పేరు?
కూల్గా బాబు. నేను వైలెన్స్.
బయటకు వచ్చాడు.
వాళ్ళు హెల్పింగ్ లే,
వాళ్ళు కింద పడిపోయారు సార్. వాళ్ళు వాళ్ళు లేపడానికి వచ్చారు.
వాళ్ళు ఎవరు మాకు తెలియదు.
ఓ నీ నీకు గొడవ ఎట్టొచ్చింది బాబు? గొడవ ఎట్టొచ్చింది? గొడవ ఎట్టొచ్చింది?
ఆడవాళ్ళ మీద కూడా
వాళ్ళు తాగి పడిపోయి ఉంటే నువ్వు లేపావా? వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయా?
నాకు అర్థం.
ఒడ్లలో ఉన్నాయి, చేతుల్లో ఉన్నాయా?
వాళ్ళు పడిపోయి ఉంటే వీళ్ళు లేపారు.
ఇటు నుంచి వస్తున్నారు.